vijayasai reddy మీద గతంలో ఏవైతే ఒక తల్లిని మోసం చేసి బిడ్డను కన్నాడు అనేటట్టు, దేవాదాయ కమిషనర్ అయిన శాంతిని మోసం చేసి ఒక మగబిడ్డను కన్నాడు అనేటట్టు ఏవైతే గతంలో కొన్ని ఆరోపణలు వచ్చినాయో దానికి సంబంధించి డిఎన్ఏ టెస్టులు చేయాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున శాంతి భర్త ఎవరైతే మదన్ మోహన్ ఉన్నారో ఆయన పోరాటం జరుగుతుంది. అయితే ఈ రోజు ఆయన మంగళగిరి పార్టీ ఆఫీసులో నారా లోకేష్ ని కలవడం జరిగింది. అయితే ఆ కేసుకు సంబంధించే కానీ ఆ పూర్తి వివరాలన్నీ కూడా నారా లోకేష్ కి సమర్పించి కొన్ని కీలక విషయాలు అయితే చెప్పడం జరిగింది. గతంలో 2022-23 సంవత్సరంలో కీలకంగా చూసుకుంటే శాంతి భర్త ఎవరైతే మదన్ మోహన్ ఉన్నారో ఆయనకి కొన్ని మాయమాటలు చెప్పి అమెరికాకు పంపించడం జరిగింది. నేను అమెరికాకు వెళ్ళిన తర్వాత కీలకంగా చూసుకుంటే నా భార్యను మాయమాటలు చెప్పి ఏమార్చుకొని లోబర్చుకొని తనతో ఒక మగబిడ్డను కనడం జరిగింది అనేటట్టు శాంతి భర్త మదన్ మోహన్ తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పటి వరకు ఏదైతే డిఎన్ఏ టెస్టులు చేయాలని చెప్పి విజయసాయి రెడ్డి మీద పోరాడుతున్నానో ఆ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే నన్ను బదిలీ చేశారు అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే నారా లోకేష్ దగ్గర చెప్పడం జరిగింది. అంతేకాకుండా నా భార్యను ఏమార్చి గతంలో ఏదైతే దేవాదాయ శాఖ కమిషనర్ కింద పనిచేసిన శాంతి ఉన్నారో ఆవిడని అడ్డం పెట్టుకుని దాదాపుగా 1500 ఎకరాల వరకు కూడా భూములు అనేవి కొల్లగొట్టడం జరిగింది అనేటట్టు కొన్ని నిగ్గురుపోయే నిజాలన్నీ కూడా నారా లోకేష్కి చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ కేసు అనేది ఎంతవరకు వెళ్తుంది అనేది మనం అయితే చూడాలి. అయితే అప్పటి నుంచి కూడా డిఎన్ఏ టెస్టులు చేయించుకోవాలనేటట్టు మెయిన్ గా చూసుకుంటే ఈ శాంతి భర్త మదన్ మోహన్ ఎవరైతే ఉన్నారో విజయసాయి రెడ్డిని పలుమార్లు విమర్శించడం జరిగింది. కోర్టులో కేసు వేయడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలో తాజాగా ఆ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ నేపథ్యంలో తాజాగా చూసుకుంటే ఆ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలే కానీ గతంలో తనని ఏ విధంగా మోసం చేశారు, తన భార్యని లోబర్చుకొని ఏదైతే బిడ్డను కన్నారో దాని గురించే కానీ, లేదంటే దేవాదాయ శాఖ కమిషనర్ గా ఉన్న శాంతి ఎటువంటి తప్పిదాలకు పాల్పడ్డది, ఆవిడ చేత ఎటువంటి తప్పులు చేశారు అనేటట్టు ప్రతి ఒక్క పూర్తి వివరాలు కూడా నారా లోకేష్ కి అందజేయడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద నారా లోకేష్ అయితే ఒక పూర్తి స్థాయి విచారణ చేపట్టి నీకు న్యాయం చేస్తామని చెప్పి మదన్ మోహన్ కి అయితే తెలియజేయడం జరిగింది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే దేవాదాయ శాఖ కమిషనర్ గా ఉన్న శాంతి ఎవరైతే ఉన్నారో, కలింగిరి శాంతి ఎవరైతే ఉన్నారో ఆవిడతో అక్రమ సంబంధం విజయసాయి రెడ్డి పెట్టుకుని ఒక మగబిడ్డకి జన్మనించడం జరిగింది. అయితే ఆ విషయం తెలుసుకున్న శాంతి భర్త ఎవరైతే మదన్ మోహన్ ఉన్నారో ఆయన అమెరికా నుంచి వచ్చిన తర్వాత అప్పటి నుంచి కూడా ఈ కీలకంగా చూసుకుంటే ఈ బిడ్డకు తండ్రి ఎవరు అనే నేపథ్యంలోనే పోరాటం అయితే జరుగుతుంది. ఈ పోరాట నేపథ్యంలో విజయసాయి రెడ్డి అయితే తన మీద కొన్ని ఇబ్బందులు గురి చేయడమే కానీ తనని బదిలీ చేయడమే జరిగింది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఏం జరుగుతుంది, విజయసాయి రెడ్డికి డిఎన్ఏ టెస్టులు చేసి పూర్తి వివరాలు బయట పెడతారా లేదా అనేది చూడాలి. అయితే ప్రస్తుతానికి అయితే మదన్ మోహన్ అయితే ఖచ్చితంగా తనకు న్యాయం చేయాలి అనేటట్టు నారా లోకేష్ అయితే కొంత విన్నవించుకోవడం జరిగింది. ఖచ్చితంగా నారా లోకేష్ కూడా మాట ఇచ్చినట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మరి రాబోయే రోజుల్లో vijayasai reddy ఏదైతే ఈ అక్రమ సంబంధం కేసు ఉందో మరి ఇది ఎటువంటి మలుపులు తిరుగుద్ది,